హలో! ఆ!
నమస్తే, మాట్లాడండమ్మా.
నమస్తే అండి. చెప్పండి.
మన విద్య.
ఓకే విజయ్ గారు చెప్పండి.
మాట్లాడండమ్మా.
మీ వీడియోస్ మీరు చాలా రోజు డైలీ పోస్టులు పెడతారు కదా, అది చూసి నేను చాలా మారాను. మా బాబు పెంచడంలో కానీ చాలా సమస్య ఏంటంటే నేను సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేస్తున్నాను త్రీ ఇయర్స్ నుంచి.
ఓకే. ఓకే.
కాల్లో మాట్లాడాలి మేనేజర్ సార్కి కాల్లో మాట్లాడాలన్నా చాలా టెన్షన్ వచ్చేస్తుంది.
హ్మ్.
ఏం మాట్లాడుతున్నాను కూడా రాసుకుంటాను, కానీ కూడా ఎక్కువ టెన్షన్ వచ్చేస్తుంది. దీన్ని ఎలా తగ్గించుకోవాలో కొంచెం.
రైట్. ఇది యాంగ్జైటీ వల్ల జరుగుతుంది. మీరు బాగా మాట్లాడాలనే కోరిక ఉంటుంది. బాగా మాట్లాడలేనేమో అనే భయము దానివల్ల జరుగుతూ ఉంటుంది. సహజం ఎవరికైనా సరే కొంత ఏ పని మొదలుపెట్టినా, ఎవరితో మాట్లాడినా కొంత భయం రావటం అనేది సహజం. నాకైనా ఉంటుంది. నేను మొదటి క్లయింట్‌తో ఇంత కాన్ఫిడెంట్‌గా కౌన్సెలింగ్ ఇవ్వలేదు. మొదటిసారి టీవీని నేను టీవీలో వనితా టీవీలో మొదటిసారి నేను కనిపించాను. ఇంత కాన్ఫిడెంట్‌గా మాట్లాడలేదు. ఒకసారి అయితే నా మాట ఆగిపోతే ఆ యాంకర్ ఆవిడ వనజ గారు, ఆవిడ కవర్ చేసింది. అంటే అంత భయం నేను పడ్డాను. ఇంకా చెప్పాలంటే నేను ఆహ్, ఆహ్, గ్రాడ్యుయేషన్ అయిపోయిన తర్వాత ట్వంటీస్‌లో ఉన్నప్పుడు ఒక మల్టీమీడియా నేర్చుకుంటానికి ఒక ఇన్‌స్టిట్యూట్‌కి వెళ్ళాను. అప్పుడు నాకు తెలుగు తప్ప వేరే లాంగ్వేజ్ రాదు. Half hand hand half hands వేసుకునేవాడిని. స్లిప్పర్స్ అవి కూడా అరిగిపోయి ఉండేవి. అక్కడికి వెళ్ళి వాళ్ళని, అది ఎడిట్ ఇన్‌స్టిట్యూట్ ఆఫ్ మల్టీమీడియా. నాకు ఆ వివరాలు ఏమీ తెలియదు. అక్కడేమైనా ఫిల్మ్ ఎడిటింగ్ నేర్పుతారేమో, సినిమా ఎడిటింగ్ అని నేను ఆశపడి అనుకుని వెళ్ళాను. ఆ వెళ్ళేటప్పుడు ఆహ్, కంప్యూటర్ ఇన్‌స్టిట్యూట్స్ అంటే చాలా పాష్‌గా ఉంటాయి. ఆ టైల్స్ కూడా చాలా స్మూత్‌గా ఉంటాయి కదా! అక్కడ వెళ్తూ కాళ్ళల్లో, చేతుల్లో చెమట పట్టేసి స్కిడ్ అయ్యి పడిపోబోయి గోడ పట్టుకొని వెనక్కొచ్చేసాను.
హ్మ్.
అంత యాంగ్జైటీతో ఉండేవాడిని నేను. ఆ తర్వాత నేను ట్రాన్స్‌పోర్ట్‌లో జాబ్ చేస్తూ ఆ కాశ్మీరీకి సంబంధించినటువంటి హమాలీస్ ఉండేవాళ్ళు. వాళ్ళతో మాట్లాడటం వల్ల హిందీ డెవలప్ అయింది.
హ్మ్.
తెలుగు తర్వాత మరొక లాంగ్వేజ్ మాట్లాడగలిగింది హిందీ. ఇప్పుడు అంత ఫ్లూయెంట్ అప్పుడు మాట్లాడగలిగేవాడిని. తర్వాత ప్రాక్టీస్ లేదు కాబట్టి పోయింది. అప్పుడు సో వన్ ఇయర్ తర్వాత మళ్ళీ వెళ్ళి ట్రై చేశాను. అలా మెల్లమెల్ల మెల్లమెల్లగా నేను అధిగమించి ఆ తర్వాత మల్టీమీడియాలో ఛానళ్ళు ఉన్నాను, జాబ్ చేశాను. అలా మొదటి ప్రయత్నం ఎప్పుడూ కూడా మనకి కొంత యాంగ్జైటీ ఉంటుంది. అప్పుడు ఇది సహజము. టైగర్ కూడా సిటీలోకి వస్తే చాలా భయపడుతుంది. ఆ జూ పార్క్‌లో ఉన్న టైగర్ చూడండి, యాంగ్జైటీతో అటు ఇటు అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. ఎందుకంటే దా తనకి మనుషులు కొత్తగా ఉంది.
హ్మ్.
కాబట్టి టైగర్ చాలా పెద్దదే. అప్పుడప్పుడు ఆహ్, చిరుతపులులు రోడ్డు మీద కనిపిస్తూ ఉంటే తప్పిపోయి వస్తూ ఉంటాయి. తప్పిపోయి కాదు, మనమే అక్కడ రోడ్డు వేసేస్తూ ఉంటాం. అవి చూడండి భయం భయంగా ఉంటూ ఉంటాయి. వాడి కళ్ళు చూడండి, వాడి బిహేవియర్ చూడండి, చాలా భయంగా ఉంటుంది. అలాగే భయము అనేది జీవితంలో ఒక భాగము. Anxiety is part of the life. అయితే యాంగ్జైటీ డిజార్డర్గా మారద్దు. యాంగ్జైటీ డిజార్డర్ అంటే ఏంటి? అది దారుణంగా పెర్ఫార్మెన్స్ని దెబ్బతీస్తుంది అనుకోండి, అప్పుడు కౌన్సిలింగ్ తీసుకోవాలి. కాబట్టి ఈ హై అంబిషన్, బాగా మాట్లాడాల్సిందే, నాకు వీలైనంత వరకు నేను మాట్లాడతాను అని ఫోన్ చేసినప్పుడు ఫెయిల్ అయినా ఓకే, నేను యాక్సెప్ట్ చేయడానికి రెడీ అని చెప్పి మాట్లాడటం వరకే ఫోకస్ చేసి అది మాత్రమే కమ్యూనికేట్ చేయదలుచుకుంటే భయం ఉండదు. ఈ ఈ లైవ్ సెషన్స్ ఉన్నాయి, ఇదంత తేలిక కాదు. ఏమేం క్వశ్చన్ అడుగుతారో తెలియదు. ఒక చిన్న మాట నేను పొరపాటుగా మాట్లాడితే దాన్ని పట్టుకుని మొత్తం అది లైవ్ రికార్డెడ్ ఉండిపోతుంది. చాలా నానా యాగి చేసి నా ప్రొఫెషన్ మొత్తం డ్యామేజ్ చేస్తారు నా కాంపిటీటర్స్. కానీ నేనంటే పడని వాళ్ళు ఉంటారు కదా, జలసితో ఉన్నవాళ్ళు. అయినా ఎందుకు కాన్ఫిడెంట్గా మాట్లాడగలుగుతున్నాను? నా లైన్ ఏంటంటే నాకు వీలైనంత వరకు నేను ప్రయత్నిస్తాను. అది ఫెయిల్ అయిద్దా సక్సెస్ అయిద్దా మ్యాటర్ కాదు. నా ఫోకస్ ఇప్పుడు విజయ గారు అడిగినటువంటి క్వశ్చన్కి నాకు వీలైనంత వరకు నా కాన్షియస్నెస్కి లాజికల్లీ అర్థమైనంత వరకు ఆన్సర్ చేస్తా. అది తప్ప ఒప్ప ఫెయిలా సక్సెసా అనేది నాకు అనవసరం. అలాగే విజయ గారు కూడా బాస్తోనో మరొకరితోనో కాల్ చేసేటప్పుడు అది ఏమైద్దో నాకు అనవసరం, నాకు వీలైనంత వరకు నేను చెప్తాను, మాట్లాడతాను అని అదొకటే లైన్ పెట్టుకున్నప్పుడు ఆటోమేటిక్గా క్రమంగా యాంగ్జైటీ తగ్గుతూ ఉంటుంది. సక్సెస్ రేట్ పెరుగుతూ ఉంటే మరింత కాన్ఫిడెన్స్ పెరుగుతూ ఉంటుంది. లేదు అది కూడా చేయలేకపోతున్నప్పుడు యాంగ్జైటీ డిజార్డర్గా ఉన్నప్పుడు కౌన్సిలింగ్ తీసుకోవాల్సి. రైట్ అమ్మా?